మునార్ అగ్రో టెక్నాలజీ కంపెనీ తరపున రైతు సోదరులందరికీ స్వాగతం. నా పేరు వచ్చేసి మురళీమోహన్. మనం వచ్చేసి ఇప్పుడు పొగాకు పంటలో ఉన్నాము. పొగాకులో వచ్చేసి మనకు చాలా రకాల పొగాకులు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు చుక్కబర్లి అంటారు, బ్యారీ పొగాకు అంటారు, బిడి పొగాకు అంటారు. రకం ఏదైనా కావచ్చు, మనకు కావాల్సింది అధిక దిగుబడి. అధిక దిగుబడి కావాలంటే మనం మునార్ కంపెనీ వాళ్ళు ఏం చేసినారంటే ఈ మూడు ప్రోడక్ట్లు ఏ టైంలో ఏ ఏ ప్రోడక్ట్ ఎంతెంత మోతాదులో వాడితే మనకి ఎంత దిగుబడి వస్తుందని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా వచ్చేసి మనకు దీంట్లో మూడు ప్రోడక్ట్లు ఉన్నాయి. ఎంటెక్, తర్వాత వచ్చేసి గోల్డ్ బ్లాక్, తర్వాత వచ్చేసి మనకు క్యాబ్ మ్యాగ్ అనే మూడు ప్రోడక్ట్లు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకు ఎంటెక్. తర్వాత వచ్చేసి ఈ మూడు ప్రోడక్ట్లు మనం ఏ టైంలో ఎంతెంత వాడుకోవాలి, దీన్ని వాడుకోవడం వల్ల మనకి ఎంత దిగుబడి పెరుగుతుందని చెప్పి చెప్తానన్నమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఎంటెక్. ఎంటెక్ వాడుకోవడం వల్ల మనకు పెరుగుదల బాగా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే దీంట్లో మనకు ప్రధానంగా డిఎంపీ పైన ఒక టెక్నాలజీ ఉంటుంది. ఇదేం చేస్తుంది అంటే మనకు 45 రోజుల నుంచి 60 రోజుల వరకు మొక్కకు కావాల్సిన ఎరువులు, నత్రజని కావచ్చు, రకరకాల ఎరువులు కావచ్చు, మనకు సప్లై చేయడం జరుగుతుంది అనమాట. ఈ టెక్నాలజీ కలిగి ఉండడం వల్ల. ఇంకొకటి ఏంటంటే పొగాకులో కావాల్సింది మనకు నికోటిన్ శాతం. ఈ నికోటిన్ శాతం పెరగాలంటే మనకు ఖచ్చితంగా కావాల్సింది సల్ఫర్. ఈ సల్ఫర్ అనేది మన దాంట్లో 24% ఉంటుంది. తర్వాత వచ్చేసి కొంతమంది రైతులు మనకు జిగురు బాగా రావడం లేదు, బంక లేదు. తర్వాత వచ్చేసి జిగురు ఉంటేనే మనకు బంక, జిగురు ఉంటేనే మనకు ఆకు మందం వస్తుంది, ఆకు బరువు పెరుగుతుంది అంటారు. ఈ సల్ఫర్ ఉండడం వలన కూడా ఇవన్నీ పెరుగుతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇది ఏ నెలలో వాడుకోవచ్చు, ఏ పొలంలో వాడుకోవచ్చు అంటే ప్రతి నెలలో ప్రతి పొలంలో వాడుకోవచ్చు. ఈవెన్ చౌడు నెలలో కూడా బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి next product gold black. Gold black అనేది ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఈ లిక్విడ్ అనేది ఎకరాకు అర్ధ లీటర్ వాడుకోవాలా. ఇదేంటంటే స్ప్రే చేసుకోవాలా. ఇది వేసుకోవడం వల్ల మనకు దీంట్లో హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్ ఇవి ఉండడం వల్ల మనకు ఫస్ట్ బలమైన వేరు వ్యవస్థ బాగా వస్తుంది, ఆకు మందం వస్తుంది, ఆకు వెడల్పు వస్తుంది, ఆకు పొడవు కూడా వస్తుంది అనమాట. కలర్ బాగా రావాలంటే గోల్డ్ బ్లాక్ వాడాలి. ఇందులో మనకు 9 పోషకాలు ఉంటాయి కాబట్టి కలర్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఫుల్ వర్షాలు ఉన్నాయి, వాతావరణ పరిస్థితులు బాగాలేవు. ఈ వాతావరణ పరిస్థితులు కూడా ఈ గోల్డ్ బ్లాక్ స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క చచ్చిపోకుండా వేరు వ్యవస్థ బాగుంటుంది కాబట్టి మొక్క అంత ఈజీగా చచ్చిపోదు. తర్వాత వచ్చేసి బరువు బాగా వస్తుంది అనమాట. ఆకు మందం కూడా బరువు బాగా వస్తుంది. తర్వాత నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి క్యాబ్ మ్యాగ్. ఈ క్యాబ్ మ్యాగ్ వాడుకోవడం వలన ఇది ఎప్పుడు వాడాలంటే మనకు చెండు అంటారు. అంటే దాదాపుగా 16 నుంచి 14 నుంచి 16 ఆకుల సమయంలో రైతులు ఏం చేస్తారంటే చెండు కొడతారు. చెండు కొట్టిన తర్వాత ఈ క్యాబ్ మ్యాగ్ అనే ప్రోడక్ట్ ఎకరాకి పావు లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోవడం వల్ల ఆకు ఎండిన తర్వాత కలర్ బాగా వస్తుంది అన్నమాట. రెండోది వచ్చేసి క్వాలిటీ, ఎక్కువ రోజుల క్వాలిటీ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. తర్వాత గ్రేడింగ్ చేసిన తర్వాత